ప్రజలకు అండగా నిలిచాం రాజకీయాలకు అతీతంగా ప్రజలను చచ్చిపోయిన గొర్రెలు గేదెలు ఎంతో మంది గడ్డి మామూలు కొట్టుకపోయి గేదెల మీద పాల వృత్తి మీద ఆధారపడ్డ చాలా మంది చిన్న సన్నకారు రైతులు ఇల్లు వాకి లేని పొలాలు లేని వ్యాపారాలు లేని వాళ్ళు గేదెలతోనే రోజు మామూలుగా రెండో మూడో గేదెలు పెట్టుకుంటే వాటి వల్ల పాల మీద వచ్చే ఆదాయంతో పిల్లల్ని చదివించుకోవచ్చు ఇంటి ఖర్చులు అవుతాయని అనుకొని గడ్డి తీసుకొచ్చుకొని మోపులు వేసుకుంటే మనటి వరదలకి గాలికి గడ్డి మోపులన్నీ కొట్టుకుపోయినాయి ఈరోజు వాళ్ళకి ఆధారం లేదు అటువంటి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చచ్చిపోయిన పశువుల గురించి పట్టించుకోవట్లేదు ఇంతవరకు ఎక్కడ ఏ ఏ గ్రామంలో ఎన్ని పశువులు చచ్చిపోయినాయి అనేది నివేదికలు తయారు చేసుకోవట్లేదు కాబట్టి వెనువెంటనే అధికారులని అప్రమత్తం చేసి నిస్వార్థంగా నిజమైన వాళ్ళకి నష్టపోయిన రైతులకి నష్ట నివేదిక తయారు చేసే విధంగా నష్ట పరిహారం కూడా సకాలంలో వచ్చే విధంగా ప్రజానికానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా అప్రమత్తమై ఎన్నికల కోసము ఓట్ల కోసం వచ్చే నాయకులు మరి ఇది ఓట్ల సీజన్ కాదనుకో అని చెప్పేసి హైదరాబాద్లో మకామియటం అనేది కాకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం దానికి ప్రత్యక్షంగా మేము కూడా చేసినాం కాబట్టి చెప్తున్నాం అంతకుముందు మామూలుగా కరోనా వచ్చింది దాదాపుగా మూడు సంవత్సరాల కరోనా కొనసాగింది కానీ లాక్డౌన్ పెట్టిన క్లిష్టమైన పరిస్థితులల్లో ఈడ ప్రైవేటు ఉద్యోగులు కూడా బయటకు పోయి ఉద్యోగం చేసుకోలేక జీతాలు లేక అవసరపడుతున్నారు అని అంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిత్యావసర సరుకుల్ని పంపించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు ప్రభుత్వమే చేయలేదు నిస్వార్థంగా ప్రజాప్రతినిధులు చాలా మంది వ్యాపారవేత్తల్ని వ్యాపారవేత్తాలని క్రోడీకరించడం వాళ్ళందరినీ సమీకరించడంతో వేలాది మందికి లక్షలాది మందికి ఇక్కడ జీవనోపాధి కోసం వచ్చిన వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడగలిగినాను ఈరోజు ఏదో పాత బట్టలు తీసుకురండి ఒప్ప చెప్పండి అని చెప్పేసి అని అంటున్నారు పాత బట్టలు ఒప్ప చెప్పిన వాళ్ళు ఎవరు ఇవ్వాలి వాళ్ళకి చేర్చేది ఎవరు మా దగ్గర కోటయ్య సారాన్ని పాపం స్వచ్ఛంద నిస్వార్థంగా పనిచేస్తాడు ఆయన కూడా మామూలుగా ఇటువంటి పాత వస్తువులు తీసుకుపోయి ఎవరైనా పనికొచ్చేటోళ్ళకి ఇవ్వటం పాత బట్టలు తీసుకుపోయి మామూలుగా అక్కడ ఒక డబ్బాలు వేస్తే కావాల్సిన వాళ్ళు తీసుకపోండి అని చెప్పేసి బోర్డులు పెట్టిన సందర్భాలు ఇలా కోదాళ్ళు కొత్త కాదు సామాజిక కార్యకర్తలు రక్తదానాలు చేసిన వాళ్ళు రోజు కోదాడులో చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళ వంతు వాళ్ళు పనిచేస్తున్నారు మరి ప్రజాప్రతినిధులు పనిచేసిన వాళ్ళు మామూలుగా ఎన్నికైన వాళ్ళు మాత్రం ప్రజలను విస్మరించి ఈ రోజు హైదరాబాద్లో మకామేస్తున్నారు వాళ్ళు ఉంటేనే అధికారులు కొద్దిగా ఉరుకుల పరుగుల మీద పనిచేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రజల బాగోగులు పట్టించుకోవాల్సిన ప్రజాప్రతినిధులు కూడా ప్రత్యక్షమై కోదాళ్ళలో పనిచేస్తే బాగుంటుంది అనేది ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీనా రాజకీయాలకు అతీతంగానే అడుగుతున్నాం మేము ఎందుకంటే గతంలో మేము ఇటువంటి సందర్భాలలో ఆపత్కాలంలో విపత్కరమైన పరిస్థితులలో ప్రజలకి చేదోడు వాదుడుగా మనోధైర్యాన్ని ఇయ్యటానికి ఉన్నాం కాబట్టి ఈరోజు తల్లిదండ్రులు లేని పిల్లలు అనాథలు ఎట్లయితే అవుతారో ఈరోజు కోదాడు ప్రజలు అనాథలు మిగిలిపోయే పరిస్థితి ఉంది మాకు పిల్లలు జిల్లలు లేరు మాకు ప్రజాస్వామ్యంలో ప్రజాసేవ కంటే మించింది లేదు ఈ రెండు నియోజకవర్గాల ప్రజలే మాకు పిల్లలు అని చెప్పి చెప్పారు అనాథలుగా మిగిలిపోయి వరదలలో కొట్టుకుపోయి బిక్కు అంటూ ప్రాణ కాలం గడుపుతున్న ఈ కోదాడు ఉజునారు పిల్లల్ని తమ సొంత బిడ్డలుగా భావించి మరి కాపాడటానికి సొంతంగా నిధులు ఇవ్వమని అన్నట్లే ప్రభుత్వం నుంచి అయినా వెనువెంటనే తీసుకొచ్చి ఈ ఆపత్కాలంలో ఆదుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన స్థానికుడుగా డిమాండ్ చేస్తున్నారు మహబూబాద్ జిల్లాలలో పంచుతూ ఉన్నారు కానీ మరి అధికారంలోకి వచ్చి ఓట్లు ఓట్లేయమని చెప్పేసి ఓట్లు ఓట్లేకున్న నాయకులు మరి ఎందుకు ప్రజల్ని సామాన్యుడిని గాలి అర్థం అర్థం ఈ ఈరోజు ఇది మానవతా ధర్మం ప్రకృతి వైపరీత్యం రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని చెప్పేసి వేదికల మీద మాట్లాడుతున్నారు కానీ ఓట్లప్పుడు మాత్రం కోట్లు గుమ్మరిచ్చే నాయకులు ఈరోజు కనీసం ప్రజల్ని గాలి వదిలేసి నిత్యావసర సరుకులు ఇవ్వటంలో కూడా వైఫల్యం ఏం లేదు వెను వెంటనే నిత్యావసర సరుకులు ఇవ్వాలి ఈరోజు విద్యార్థుల అగచాట్లు మామూలు కాదు నెములుపొరి గురుకుల హాస్టల్లో కనీసం వాళ్ళని పట్టించుకున్న నాదులు లేడు చేతులు కాలినక ఆకులు పట్టుకున్నట్టు మామూలుగా అధికారులు కొత్తగా వచ్చిన అధికారులు వాళ్ళకి అవగాహన లేక విషయం తెలిసిన తర్వాత పత్రికల ద్వారానో సోషల్ మీడియా ద్వారానో తెలిసిన తర్వాత పాపం వాళ్ళు మానవతా వాదంతోనే అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నారు కానీ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితులలో చేతులు ఉంటున్నారు ఈరోజు విద్యార్థులు రేపు దేశానికి పునాదులైన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో గడిచిపోవటమేమో కానీ వాళ్ళ ప్రాణాలకే ముప్పు వాటిల్లే పరిస్థితి వస్తుంది కాబట్టి నెమిలిపూర్ లాంటి ఆస్తులు ఇంకా చాలా ఉన్నాయి ఈరోజు మామూలుగా నల్ల నీళ్లు నీళ్ళు నీళ్ళైతే రానే రావట్లేదు అక్కడో ఇక్కడో వచ్చే గ్రామ పంచాయతీ నీళ్లలో కూడా ఈ వరదల వల్ల కలుషిత అయిపోయి నీళ్లు అంటురోగాలు ప్రబలే అవకాశం ఉంది కనీసం ఎక్కడ ఒక బ్లీచింగ్ పౌడర్ వేయట్లే ఒక పిచికారి చల్లట్లే దోమలు రోజు రోజుకు పెట్టి పెరుగుతూ ఉన్నాయి ఈరోజు ఏనుగు చేయలేని హాని ఏ ప్రాణి కూడా చేయలేని హాని కౌపడని గింతంత ఉండే దోమ అనేక ప్రాణాంతకరమైన జబ్బుల్ని తీసుకొస్తుంది మలేరియా పైలేరియా డమేరియా బ్రెయిన్ ట్యూమర్ డెంగ్యూ ఇటువంటి ప్రాణాంతకమైన జబ్బులన్నీ తీసుకొచ్చి ఆ దోమను నివారించడానికి కనీసం పిచికారి చేయట్లే మందు కొట్టట్లే దోమను మందు కొట్టట్లే ప్రజల ప్రాణాలంటే ఈ రోజు లెక్కలేని పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంది అందుకే మేము అంటున్నాం పారిశుద్ధ్యం లోపించిన పారిశుద్ధ్యాన్ని వెంటనే పునరుద్ధరించండి క్షేత్రస్థాయిలో పరిశీలన జరపండి నిజమైన బాధితులు నిజమైన చిన్న సన్నకారు రైతులు ఎవరైతే నష్టపోయారో ఈ వరదల వల్ల పంటలు నష్టపోయారో మేట పట్టిందో ఆ మేట పట్టిన వాటికి మళ్ళీ ఈ సంవత్సరంలో పంటలు తీసుకోవడానికి కావాల్సిన లోన్లు ఇస్తారా ప్రభుత్వ పరిహారం ఇస్తారా ఇస్తే ఈ సంవత్సరం కూడా నష్టపోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా రాజకీయాలు లేకపోతే వర్గాల్ని చేసే పరిస్థితి కాకుండా సామాన్యుల్ని రాజకీయాలకు అతీతంగా అధికారానికి ప్రమేయం లేకుండా స్వచ్ఛందంగా నిస్వార్థంగా నిజమైన వాళ్ళకి ఈ నష్టపరిహారం చెల్లించడానికి నష్ట నివేదికలు అంచనా నివేదికలు నాయకుల నెలలో కూర్చొని కాకుండా క్షేత్రస్థాయిలో పరిశీలించి చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం లోపించిన పారిశుద్ధ్యాన్ని పునరుద్ధరించాలి గ్రామాలలో ఎక్కడెక్కడైతే రాకపోకలు బంద్ వాటికి తాత్కాలికంగా వెనువెంటనే మరామతులు చేపించి రోడ్లను మరామతులు చెప్పాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి పెద్ద నాయకుడు మేమేం కాదనం కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పేసి ప్రతిసారి ప్రతి సందర్భంలో చెప్పుకుంటూ ఉంటారు ఈ నియోజకవర్గం నుంచి ఈ నుంచి ప్రాతినిధ్యం వహించే నాయకుడు అయితే మంచిదే మేము కూడా కోరుకుంటాం మరి ఎప్పుడు చూసినా గత ప్రభుత్వం తీసుకొచ్చిన వాటికి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవాలు చేసే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో వందల కోట్లు తీసుకొచ్చినా అని చెప్పి కరపత్రాలు వేసుకుంటున్నారు మాకేం ఇబ్బంది లేదు అది నిరంతర ప్రక్రియ అభివృద్ధి అనేది కానీ ఈరోజు కళ్ళ పడేటట్టు నష్టం జరిగింది ఇళ్ళు కోల్పోయిన వాళ్ళకి వెంటనే ప్రభుత్వం నుంచి ఇళ్లను మంజూరు చేపియండి పునరుద్ధరించడానికి నష్ట నివేదిక ఈరోజు మొత్తానికి కూడా కోలా నియోజకవర్గం నుంచి మొత్తం కలిపితే కూడా అన్ని మండలాల్లో దాదాపు పదిహేను వేల నుంచి పదహారు వేల ఎకరాల విస్తీర్ణంలో వరి పంటలు నష్టపోయారు రైతులు వాటికి నష్టపరిహారం అందించడానికి ముఖ్యమంత్రితో మాట్లాడి మరి మరో ముఖ్యమంత్రికి చెప్పుకుంటున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెను చేయాలని చెప్పేసి మేము కూడా కోరుతున్నాం